Hi friends, welcome to Vish Knowledge Hub. మనం ఆంధ్రప్రదేశ్లో ప్రొహిబిటెడ్ లిస్ట్ కాకుండా, అంటే గవర్నమెంట్ ప్రొహిబిటెడ్ చేసినవి కాకుండా, అంటే డిస్ప్యూట్స్ ఉన్న కేసు ఎట్లా చూడాలి, అదే గ్రామంలో భూ వివాదాలకు సంబంధించిన పట్టికలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏ విధంగా చూడాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ ముందుగా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవి prohibited lands అంటూ కొన్ని మార్గాల ద్వారా చూడొచ్చు. తెలంగాణలో డైరెక్ట్ prohibited lands అని చెప్పి పెట్టారు, కానీ ఇందులో మాత్రం ఆంధ్రప్రదేశ్లో మాత్రం గ్రామ భూ విమా వివాదాల పట్టిక అని పెట్టారు. అదేవిధంగా ఏదైనా కేసు ఉన్నట్టయితే అది ఏ విధంగా తెలుసుకోవాలి, disputes case of abstract report అని చెప్పి ఒక కాలం అయితే పెట్టారు. సో మీరు ఇక్కడ చూస్తున్నటువంటిది అయితే మీ భూమి dot A A P dot gov dot in, ఇది మీకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంట్రీ చేసి ఓటీపీ ఎంట్రీ చేయగానే మీరు వెరిఫికేషన్ కోడ్ చేయగానే లాగిన్ అయిపోతారు. మీరు లాగిన్ కాగానే మీకు ఒక ఈ అట్మాస్ఫియర్ ఇలాంటిది కనబడుతుంది. సో ఇక్కడ మీరు చూసినట్టయితే మీ దరఖాస్తు వివరాల కోసం క్లిక్ చేయండి అని ఉంటుంది. సో ఇవి వివిధ రకాలైనటువంటి భూ రికార్డుల కోసం మీరు అప్లికేషన్ పెడితే ఏ విధంగా ఉంటుంది అనే అంశాలు. అదేవిధంగా ఇక్కడ చూడండి, మీ భూమి వివరాల కోసం క్లిక్ చేయండి అని ఉంది. ఇక్కడ మీరు dispute case up abstract report అని ఉందండి. ఇది మనం చూసినట్టయితే ఇక్కడ మీరు ఏ జిల్లాకు చెందినటువంటి వాళ్ళైతే ఒక వెరిఫికేషన్ కోడ్ అనేది ఎంటర్ చేసి క్లిక్ చేసినట్టయితే అక్కడ ఆ జిల్లాలో ఎన్ని డిస్ప్యూట్స్ కేసులు ఉన్నాయి, అది ఏంటి, పెండింగ్ ఎన్ని కేసులు ఉన్నాయి, సో రిక్వెస్టెడ్ కేసులు ఏంటి అని చెప్పి ఇలా ఇస్తున్నారు. ఇది మనం ఇక్కడ ఉన్న బ్లూ కలర్ క్లిక్ క్లిక్ చేయగానే ఇక్కడ ఉన్నటువంటి డివిజన్లు వచ్చేసి తిరుపూరు, నందిగామ, విజయవాడ, ఈ మూడు డివిజన్లో ఈ డివిజన్లో ఇన్ని కేసులు ఉన్నాయి, ఇన్ని కేసులు పెండింగ్ కేసులు ఎన్ని, రీడిక్యూజ్డ్ కేసులు ఎన్ని, సో మినిమం టైం ఫర్ అని చెప్పి ఇలా ప్రతిదీ ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మీరు మీ గ్రామాన్ని చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ తిరుపు తిరుపూరులో ఎన్ని ఉన్నాయి, రెడ్డిగూడెంలో డెబ్బై ఆరు కేసులు టోటల్గా, అలా పెండింగ్ ఫార్టీ టూ ఉన్నాయి. తిరువూరులో పన్నెండు ఉంటే పది పెండింగ్ ఉన్నాయి. విసన్నపేటలో నూట డెబ్బై ఏడు కేసులు నమోదైతే అందులో యాభై తొమ్మిది పెండింగ్ ఉన్నాయి, నూట పద్దెనిమిది సాల్వ్ అయ్యాయి. గంపలగూడెం, కోడూరు. సో ఈ విధంగా ఇంకా డెప్త్కి వెళ్తే ఆ కేసులు ఏంటి అని మనం తెలుసుకోవాలంటే ఇలా ఆ గ్రామానికి సంబంధించి మనం క్లిక్ చేయగానే ఇలా డెప్త్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంటుంది. సో ఈ విధంగా మనం కేసులు అయితే ఇది తెలుసుకోవచ్చు. సో ఇది ఇదేంటి, ఎవరిపైన అయినా కేసు ఉంటే ఆ ల్యాండ్కి సంబంధించిన ఇష్యూస్ పైన మనం పూర్తిగా మనం ఇక్కడ తెలుసుకోవడానికి అయితే వీళ్ళు ఇక్కడ వెసులుబాటు అయితే కల్పించారు.
సో ఇక్కడ ఇక మనం డైరెక్ట్గా మనం ఇంకొక పద్ధతి ఏంటంటే ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో ఇక్కడ చూడండి, గ్రామ భూ వివాదాల పట్టిక అని చెప్పి ఒకటి ఇచ్చారు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ గ్రామంలో మీరు ఏ గ్రామంలో ఉన్నా ఆ గ్రామంలో ఆ సర్వే నెంబర్ ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉందా లేదా అని మనం చూసుకోగలాలంటే ఈ భూ వివాదాల పట్టికలో మనం చూసుకోవచ్చు. సో దాన్ని ప్రొహిబిటెడ్ అనొచ్చు, అన్నదమ్ముల గొడవలు అనొచ్చు, ఇంకేమైనా మనం అవి ఉండవచ్చు. సో వాటికి సంబంధించి ఏంటంటే మనం ఏ జిల్లా వాసి అయితే ఆ జిల్లా యొక్క పేరును ఎంచుకోవాలి. సో నేను ప్రస్తుతానికి నంద్యాల ఎంచుకుంటున్నాను. నంద్యాలలోని ఒక ఏదో ఒక మండలం ఎంచుకొని నేను బుర్రారెడ్డిపల్లి అనే గ్రామాన్ని ఎంచుకున్నాను. ఇక్కడ ఏంటి, ఈ గ్రామంలో ఎలాంటి కేసులు లేవు. అదేవిధంగా ఇంకో గ్రామం చూద్దాం. ఇక్కడ చూడండి, దొర్నిపాడు అనే గ్రామంలో ఎన్ని కేసులు ఉన్నాయండి, సర్వే నెంబర్ ఇవి ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉన్నాయి. ఇలా క్లిక్ చేయగానే మనకు దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంటుంది. లేదు అంటే మీరు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి కలిసి ఒక ఆ యొక్క డాటాకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో గ్రామ భూ వివాదాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. సో తెలంగాణలో అయితే prohibited lands అని చెప్పి ఒక స్పెషల్ కాలం ఇచ్చారు. ఇక్కడ మాత్రం గ్రామ భూ వివాదాలు అని చెప్పి ఒకటి, అండ్ ఏమైనా కేసులు ఉన్నాయా అని తెలుసుకోవాలంటే అది ఏ స్థాయిలో ఉన్నాయని తెలుసుకోవాలంటే డిస్ప్యూట్స్ కేస్ అబ్స్ట్రాక్ట్ రిపోర్ట్ అని చెప్పి ఇచ్చారు. సో మీరు భూములు కొనే ముందు కానీ అమ్మే ముందు కానీ సో ఇలాంటి చూసుకొని చేసుకోగలరు. ఎందుకంటే ప్రతి రూపాయి కూడా చాలా విలువైంది. భూమి మీద పెట్టుబడి పెడితే ఇవాళ చాలామంది పెద్ద పెద్ద కోటీశ్వరులు అయిపోయి ఉన్నారు. కాబట్టి చూసి కొనుక్కోగలరని మనవి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.